రాహుల్ గాంధీ కులమేంటి? ముస్లిమా లేక బ్రాహ్మణుడా? కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న ప్రజలకు ఒక సందేహం అయితే ఎప్పటి నుంచో ఉందంట. అదేంటంటే భారత జాతీయ Congress sorry sorry Congress party అగ్రనేత సోనియమ్మ పుత్రుడు రాహుల్ గాంధీ కులం ఏంటి అని చెప్పేసి. సో ఆ సందేహాలన్నీ తీరాలంటే ఈ వీడియో ఫుల్ చూడాల్సిందే. మరి ఇంకే ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి. అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. రాహుల్ గాంధీ కులం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అనగానే టక్కున కమ్మవారు అని చెప్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రెడ్డిస్ అంటారు. సో ఇంకా పవన్ కళ్యాణ్ గారు అంటే బలిజ కాపులు అని చెప్తారు. ఇక కేఏ పాల్ గారు అంటే కాపులు అంటారు. మరి రాహుల్ గాంధీ గారు అయితే ఏంటి అని తెలుసుకోవాలంటే నెహ్రూ కుటుంబ చరిత్ర తెలుసుకోవాల్సిందే. సో హిస్టరీలోకి కొంచెం వెళ్దాం, ఏం తప్పులేదు. పండిట్ మోతీలాల్ గారు అంటే భారత మొదటి ప్రధాని నెహ్రూ గారి తండ్రి గారు పండిత్ మోతీలాల్ గారు కాశ్మీర్ పండిట్లు, అంటే కాశ్మీర్ బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. సో నెహ్రూ గారికి మగబిడ్డలు లేని కారణం చేత ఇందిరాగాంధీ గారు అంటే ఇందిరమ్మనే నెహ్రూ గారి వారసురాలు అయ్యారు. సో రాజకీయంగా ఇంకా మామూలు వారసురాలు, ఇంకా చెప్పాలంటే కూతురైన ఆవిడే కొడుకైన ఆవిడే అయ్యారు నెహ్రూ గారికి. అయితే ఇందిరాగాంధీ గారు ఫిర్జోస్ ఖాన్ గారిని పెళ్లి చేసుకున్నారు. ఫిర్జోస్ ఖాన్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారంట ఇందిరాగాంధీ గారు. సో ఇక ఫిర్జోస్ ఖాన్ గారికి ఆ ఖాన్ అనే పదాన్ని తొలగించేసి గాంధీ అని తగిలించారు లాస్ట్లో గాంధీ గారు. సో ఇక ఫిర్జోస్ ఖాన్ గాంధీ అయ్యారు, ఫిర్జోస్ ఖాన్ గారు గాంధీగా మారిపోయారు. సో ఇక గాంధీ గారు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, గాంధీ గారు వైశ్యులు, అంటే మన తెలుగులో కోమటి వాళ్ళు, కోమటి వాళ్ళు అని చెప్తాం కదా, శెట్టి. సో ఆ లెక్కను చూసుకుంటే ఇందిరమ్మ ముస్లింను పెళ్లి చేసుకున్నారు కాబట్టి, ఆమె భర్త ముస్లిం కాబట్టి ఆవిడ కూడా ముస్లిమే అవుతారు మన భారతీయ సంప్రదాయాల ప్రకారం అయితే. వారి పెళ్లి కూడా ముస్లిం ఆచార ప్రకారమే చేశారంట నెహ్రూ గారు. సో రాజీవ్ గాంధీ గారు కూడా చాలాసార్లు తను తాను ముస్లిం అని చెప్పుకున్నారు. సో అంటే దీని అర్థం ఏంటంటే హిందువుల పేర్లు పెట్టుకున్న ముస్లింలు ఈ వీళ్ళు ఇంతకాలం ఇప్పుడు హిందువులను మోసం చేస్తూనే ఉన్నారు. హిందువుల పేర్లు పెట్టుకొని హిందువులను మోసం చేస్తున్నటువంటి ఈ రాహుల్ ఖాన్ గారు ప్రపంచంలో ఏ దేశంలో లేని అనుకూలతలు ముస్లింలకు మన దేశంలో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ముసుగు తీస్తే కనిపించేది కాంగ్రెస్. దేశాన్ని మత ప్రతిపాదికన విభజించి కోట్లాది మంది హిందువుల ప్రాణాలు తీసింది. నిరంతరం పాకిస్తాన్కు సహాయం చేస్తూ దేశాన్ని భ్రష్టు పట్టించింది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రాహుల్ గాంధీ గారి కులం ఏంటి అని ఈ వీడియో చూసిన మీరే కమెంట్లో తెలియజేయండి. సో ఈ వీడియో ఎవరిని విమర్శించాలనే ఉద్దేశంతో కాదండి, ఏదో చాలామంది చాలా రోజుల నుంచి అయితే కమెంట్స్లో అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీయడం అనేది జరిగింది. సో ఇక రాహుల్ గాంధీ గారి క్యాస్ట్ ఏంది అనేది మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో మత ప్రతిపాదికన భారతదేశాన్ని విభజించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దారుణాలు, స్వతంత్రం తర్వాత అధికారం ఇచ్చాం కదా మనం దేశానికి మొట్టమొదటి ప్రధానిగా నెహ్రూ గారికి. సో అప్పటి నుంచి కూడా భారతదేశంపై వీళ్ళు చేస్తున్నటువంటి దారుణాలు ఏంటో అన్నవి నేను ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క వీడియో తీసి మీకు పెడతాను. సో మీరు ఖచ్చితంగా దాన్ని చూసి దాంట్లో నిజం ఉందో లేదో కూడా మీరే చెప్పాలి. సో ఈరోజు నుంచి హైందవనాదం అనే ఒక కొత్త ప్రోగ్రాం అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన భారతదేశంలో హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, జరిగినటువంటి ఘోరాల గురించి పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. సో హిందూ సోదరులు, హిందూ బంధువులందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోలో ఉంటాను. నమస్తే.